ఓం శుభంకర్యే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. నిఖిల శ్రేయోదాయని సర్వకార్యసిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. ఓం శుభంకర్యై నమో నమః. వృషభ రాశి వారికి ఆగస్టు మాసంలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము, శ్రద్ధగా ఆలకించండి. ఆగస్టు మాసములో వృషభ రాశి వారికి కొన్ని కొన్ని కార్యక్రమాలు అలసత్వంగా జరుగుతాయి. కంగారు పడద్దు. మనము చేసేటువంటి పని కొంత ఆలస్యమైనప్పటికీ జరగటము తథ్యం. విశ్వాసము కోల్పోకూడదు. విశ్వాసము కోల్పోతే కనుక చాలా ప్రమాదం. ఉద్యోగ ప్రయత్నాలు కొంతమంది చేస్తూ ఉంటారు వృషభ రాశిలో ఉన్నవారు. గ్రహ సంచారం బాగున్నదా, ఉద్యోగంలో మారవచ్చునా, ఉద్యోగంలో ఎటువంటి మార్పులు వస్తాయి, బాగా ఒత్తిడిగా ఉన్నది ఉద్యోగము, ప్రస్తుతము వేరే ఉద్యోగంలోకి వెళతాము అని. యథార్థంగా ఒక విషయాన్ని తెలుసుకోండి. మీకు నచ్చిన పని అయితే, మీకు వచ్చిన పని అయితే అది ఒత్తిడి కాదు. ఏ అధికారైనా సరే, ఎటువంటి కంపెనీ వాళ్ళైనా సరే, మనల్ని ఒక ఇంటర్వ్యూ చేసేటప్పుడు మన యొక్క కెపాసిటీని కూడా వాళ్ళు తీసుకుంటారు. మనము చదువుకుని ఉంటే, ఆ పనిని మనం చేయగలిగి ఉంటే, యథార్థంగా ఎంతసేపట్లో మనం ఆ పని చేయగలుగుతామో వాళ్ళకి తెలుస్తుంది. ఇప్పుడు మనము చెయ్యలేకపోతున్నాము అంటే కారణం ఏమిట్రా అంటే ఒత్తిడి, దాని మీద శ్రద్ధ లేకపోవటం, ఐదర్ దాని మీద అవగాహన లేకపోవటం, లేకపోతే అసలు ఆ విషయమే మనకి తెలియదు, ఏదో అనుకుని దూరితే ఏదో చేస్తున్నాం. కాబట్టే ఉద్యోగం మారాలి. ఉన్న పనిని సులభం చేసుకుంటాం చాలా తేలిక.
మొత్తం మనకు ఉన్నటువంటి పది గంటల ఉద్యోగ వ్యవస్థలో లేక పన్నెండు గంటల ఉద్యోగ వ్యవస్థలో కరెక్ట్గా మనం నాలుగు నుంచి ఐదు గంటలు పనిచేస్తే ఆ పని అయిపోతుంది. శ్రద్ధ పెట్టి మనం శ్రద్ధ పెట్టాలి, ఆ పనిని చేయాలి. వస్తే, రాకపోతే మాత్రము మనకి నచ్చినటువంటి సుఖమైనటువంటి ఉద్యోగం కోసం వెతుకులాడుకోవాలి. దొరకచ్చును, ప్రయత్నం చేయండి. కానీ ఏ పని చేసినా సరే నీకు నచ్చినటువంటి పని, వచ్చినటువంటి పని చేయాలి. నచ్చినటువంటి పని కంటే కూడా ఆ పని రావాలి. అలా రానంత కాలం ఇలా మారుతూనే ఉండాలి. విదేశాలలో ఉన్నటువంటి వారికి కూడా ఉద్యోగ మార్పులలో కొన్ని ఆలోచనలు కలుగుతూ ఉంటాయి. ఎక్కువ కాలం అయిపోయింది, లేకపోతే మొదటిలో ఏదో అధికారిని ఆకర్షించడానికి చేయటము, తర్వాత తర్వాత మన పర్సనల్ పనులు ఎక్కువయ్యి ఉద్యోగం చేయలేకపోవటము, బద్ధకం పెరగటము జరుగుతుంది. కాబట్టి మొదటి నుంచి ఒక ఉద్యోగము చేసేటువంటి వాడి లక్షణములు మనకి ఉన్నట్లయితే, వచ్చిన పనిని శ్రద్ధగా మనం చేయగలిగితే మన కాల మన జీవిత కాలంలో మన యొక్క ఉన్నటువంటి ఇరవై నాలుగు గంటల సమయంలో ఎక్కువ సమయం మనకు మిగులుతుంది. మొత్తం మనం ఆలోచిస్తూ ఉంటాం. ఆఫీస్ టైంలో ఆఫీస్, అక్కడికి వెళ్ళి మరి ఏం చేస్తామో తెలియదు. ఇంటికి వచ్చాక కూడా ఆఫీస్ పని, అంత పని మనం చెయ్యక్కర్లేదు యథార్థంగా. కానీ ఒత్తిడి ఉంటుందండి, పని అవ్వట్లేదు అంటాం. ఎందుకంటే ఆఫీస్ పనిలో ఫోన్లు మాట్లాడటము, లేకపోతే ఇతర డిస్కషన్లు చేయటము, ఏదో ఇతరులకి సహాయం చేసే పనులు చేయటం చేస్తాం. మనకున్న పనిని మనము బాగా లాగి లాగి చేయటం వల్ల పని అవ్వట్లేదేమో ఒకసారి మీ యొక్క పని విధానాన్ని అబ్జర్వ్ చేసుకుని దానిని మార్చుకుంటే సుఖముగా ఉంటారు ఉద్యోగస్తులు. ఇక ఎవరికైతే గనక వృషభ రాశిలో వివాహము కాకుండా ఉన్నదో అటువంటి వారికి వివాహానికి సంబంధించిన కొన్ని మాటలు జరుగుతాయి, సంబంధాలు రావటం జరుగుతాయి. ఆ యొక్క సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం ద్వారా మీ అందరికీ కూడా వివాహమయ్యి మీకు కావాల్సినటువంటి విధంగా, మీకు నచ్చిన విధంగా ఆడవారికైతే గనక మగవారు, మగవారికైతే గనక ఆడవారు లభించాలి అని కోరుకుందాం. అలాగే ప్రేమాది వ్యవహారాల యందు కొంత జాగ్రత్తగా ఉండండి, మోసపోయేటువంటి సందర్భాలు ఉంటాయి. తల్లిదండ్రులు చెప్పినటువంటి వివాహాన్ని చేసుకోవటం వృషభ రాశి జాతకులకి మంచిది.
ఖర్చులు అధికమవుతాయి మాసాంతంలో, అంటే నెలకి ఆఖరి వచ్చేటప్పటికి ఆగస్టు మాసంలో ఖర్చులు అధికమవుతాయి. గృహములో శుభకార్యాలకి ఎవరైతే వృషభ రాశి జాతకులు ఉన్నారో వారు బాధ్యతను తీసుకుంటారు. వారి వంతుగా కొంత సహాయాన్ని చేయటమే కాకుండా ఆ కార్యాన్ని తలపెట్టడము, దాన్ని బాధ్యతగా తీసుకుని నిర్వర్తించటము చేస్తారు. అంకిత భావముతో కుటుంబ సభ్యులు యందు ఉంటారు. అబద్ధాలు ఆడేటువంటి వారు తరచూ తారసపడుతూ ఉంటారు. వృషభ రాశి జాతకులు జాగ్రత్తగా ఉండాలి. మోసపూరితమైనటువంటి స్పెక్యులేషన్స్లో ధనాన్ని వెచ్చించడము మంచిది కాదు. ఆలోచనతో చేయండి. విదేశాలలో ఉన్నటువంటి వృషభ రాశి జాతకులు మీ యొక్క ధనము కొంత అపహరించకపోతుంది, జాగ్రత్త పడండి. ముందుగానే దానికి సంబంధించినటువంటి పటిష్ట భద్రతను ఏర్పరచుకోండి. గుడ్డిగా ఎవరిని పడితే వారిని నమ్మి అప్పులు ఇవ్వకూడదు, అప్పులు చేయకూడదు కూడా వృషభ రాశి వారు. గృహ నిర్మాణములో కుటుంబ సభ్యుల ఒక నిర్ణయము ఆనందాన్ని కలగజేస్తుంది వృషభ రాశి వారికి ఆగస్టు మాసంలో. అలాగే ఈ నెల అమావాస్య తరువాత వృషభ రాశి వారికి విద్యార్థులకి కానీ వ్యాపారస్తులకి కానీ యోగ్యమైనటువంటి సమయం. అనుకోని పరిచయాలు ఉంటాయి. విద్యార్థులకైతే తమ తమ విద్యల యందు మరింత గొప్పగా రాణిస్తారు. స్కూళ్ళల్లో, కాలేజీలో లీడర్షిప్ను తీసుకుంటారు. దత్తాత్రేయుల వారిని దర్శనము చేయండి. దత్తాత్రేయ దర్శనము చాలా విశేషమైనటువంటి ఫలితాలని వృషభ రాశి వారికి ఇస్తుంది. గాణగాపూర్ కానీ, మాహోరు కానీ, అలాగే మక్తల్ క్షేత్రానికి కానీ, పిఠాపుర క్షేత్రానికి కానీ వెళ్ళి దత్త దర్శనము చేయండి. కుదిరితే దత్తుడికి సేవ చేయండి. మీరు అక్కడ అన్నదానం చేయించినా పర్వాలేదు, దత్త దేవాలయం ఎక్కడైనా ఉంటే అన్నదానము చేయించినా పర్వాలేదు. తద్వారా అమావాస్య తరువాత విశేషమైనటువంటి ఫలితాలని వృషభ రాశి జాతకులు పొందగలుగుతారు. కోర్టు వ్యవహారాలు కూడా అనుకూలిస్తాయి. కోర్టు వ్యవహారాలలో విజయాన్ని పొందుతారు. అన్యోన్య దాంపత్య జీవితము సుఖముగా ఉంటుంది. ఏదైతే గనక నష్టపోయినటువంటి లక్ష్మి ఉన్నదో అది తిరిగి ప్రాప్తి చెందుతుంది.
ఎవరైతే కనుక ఎవరు పారిపోయారు అని మీరు అనుకుంటున్నారో అటువంటి వారు ఆటోమేటిక్గా మీ వద్దకి వచ్చి వారు అనుకున్నంత ధనము కాకపోయినా ఎంతో కొంత ధనాన్ని ఇచ్చి వ్యవహారాన్ని సెటిల్ చేసుకుంటారు. మద్యమాంసాలకి దూరంగా ఉండండి. ముఖ్యంగా విద్యార్థులలో కుర్రవాళ్ళు న్యాయ వ్యవస్థతో పోరాడాల్సి వస్తుంది. తప్పుడు దారిలో వెళ్ళకండి. చెడు వ్యసనాలు ఉన్నటువంటి వ్యక్తులు వ్యసనాలను విడిచిపెట్టండి. వాహన ప్రమాదాల నుంచి బయటపడతారు. దత్తాత్రేయుల వారిని అనుష్ఠానం చేయండి, పురస్చరణ చేయండి, కుదిరితే హోమం చేయించుకోండి. దత్త భక్తులుగా మారండి. సాయిబాబా భక్తులు కాదు, దత్త భక్తులుగా మారండి. దత్తాత్రేయుల వారు మనమందరం అనుకుంటాం సాక్షాత్తు సాయి స్వరూపులే, కానీ దత్తుడు వేరు, సాయి పరమాత్మ వేరు అన్న విషయాన్ని గ్రహించండి. దత్తాత్రేయుల వారికి సేవ చేయండి, తద్వారా విజయాన్ని పొందుతారు. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.